Welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం. రైతులకు నమస్కారం. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్ rotavator మనకు డిస్కౌంట్ రేట్లో సేల్స్ నడుస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మన ఓన్లీ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ వరకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. మన షాప్ అడ్రస్ వచ్చేసి బైపాస్ రోడ్, జాండీ షోరూమ్ పక్కవంటి, విఆర్ఎం గార్డెన్ ఆపోజిట్, మహబూబాద్. ఇంకోటి వచ్చేసి తొర్రూరు నెల్లికుదురు రోడ్డుకు, ఇంకోటి వరంగల్ రోడ్డుకు, Narsampet. Siri agro agencies. Phone number వచ్చేసి eight one zero six double five eight five zero nine. ఇది చూడండి ఫ్రెండ్స్, దీని మీద వెయిట్ వచ్చింది ఇప్పుడు four seventy kgs. Semi champion హెవీగా వస్తుంది, హెవీ గేర్ బాక్స్, ఆరు ఫీట్ల rotavator ఇది, నలభై రెండు బ్లేడ్లది, హెవీ వస్తుంది. సెమీ ఛాంపియన్ రెగ్యులర్ సిరీస్లో రెగ్యులర్ సిరీస్ ఉన్నాయి, సెమీ ఛాంపియన్ ఉన్నాయి. వచ్చేసి సెమీ ఛాంపియన్ మనకు అందుబాటులో ఉన్నాయి ప్రజెంట్. ఎవరికన్నా కావాలనుకుంటే మన షోరూమ్ దగ్గర రండి. ఫైనాన్స్లో మనకు కావాల్సింది ఫైనాన్స్లో tractor R C, R C copy xerox, Aadhaar card, PAN card, CIBIL ఉండాలి కంపల్సరీ. మూడు ఫైనాన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, బజాజ్, టీవీఎస్, మహీంద్రా, మూడు ఫైనాన్స్లో అవైలబుల్ ఉన్నది. మన డిస్కౌంట్ రేట్లో ఇచ్చేద్దాం. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన గోదాం. మనకు డిస్క్ rotavator కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన వీడియో డిస్క్ rotavator. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన దగ్గర rotavator కొత్త స్టాక్ వచ్చింది. ఇప్పుడు మన దగ్గర ఏ మోడల్ అందుబాటులో ఉన్నాయో వాటి మోడల్స్ ప్లస్ అలాగనే హెవీ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయో మన దగ్గర చూద్దాం ఒకసారి. శక్తిమాన్లో ఇది వచ్చేసి శక్తిమాన్లో semi champion, semi champion rotavator friends. ఇది వెయిట్ వచ్చేసి మనకు ఫోర్ సెవెంటీ కేజెస్. ఇది చూడండి, సెమీ ఛాంపియన్ ఆర్పిఎం వచ్చేసి five forty R P M, four seventy kgs ఇప్పుడు వెయిట్ వచ్చింది చూడండి. Shaktiman heavy semi champion sir, పేరు చూడండి, సెమీ ఛాంపియన్, సెమీ ఛాంపియన్. దీనికి వచ్చేసి మనకు హాఫ్ పైప్ వస్తుంది. మనకు ఎవరికన్నా హెవీ కావాలన్నా హెవీ గేర్ బాక్స్లో గేర్స్ ఇట్లా అన్నీ పెద్దగా వస్తాయి దీనికి. సెమీ ఛాంపియన్ ఇది, Shaktiman semi champion rotavator forty two blade ఇది. మన దగ్గర ఫార్టీ టూ అవైలబుల్ ఉన్నాయి, ఫార్టీ ఎయిట్ ఉన్నాయి, థర్టీ సిక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Five feet, six feet, seven feet semi ఛాంపియన్లో రెగ్యులర్లో ఇది ఫ్రెండ్స్. మన షోరూమ్ వచ్చేసి ఇంతకుముందు వరంగల్ డిస్టిక్, ఇప్పుడు మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్, నర్సంపేట, తొర్రూరు. మహబూబాద్ డిస్టిక్లో మహబూబాద్ ప్లస్ తొర్రూరు, వరంగల్ డిస్టిక్లో నర్సంపేట.
ఇది ఫ్రెండ్స్ సెమీ ఛాంపియన్. ఇది వచ్చేసి మన gear box, heavy gear box. దీంట్లో గేర్లు కానీ షాఫ్ట్ కానీ హెవీ వస్తాయి. దీనికి పైపు చూడండి. మనకు వారంటీ వచ్చేసి గేర్ బాక్స్లో గేర్స్ కానీ షాఫ్ట్ కానీ వారంటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకు the range వచ్చేసి ఫార్టీ ఫైవ్ హెచ్పి నుంచి ఫిఫ్టీ మధ్యలో వేసుకోవచ్చు. ఇది హెవీ ఉంటుంది rotavator. పొలం పొలంలో కానీ చిలకలో కానీ సూపర్ కొడుతుంది. మొట్లున్నా పర్లేదు, హెవీగా ఇంత డ్యామేజ్ కూడా ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ ప్లస్ లైట్ సిరీస్లో ఫార్టీ టూ బ్లేడ్ ఫ్రెండ్స్. వీటిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. టీవీఎస్, మహేంద్ర, బజాజ్ మూడు ఫైనాన్స్ సౌకర్యం కలదు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాద్ డిస్ట్రిక్ట్ వరకు, మహబూబాద్, తొర్రూరు, నర్సంపేట ఈ ఏరియా వరకు ఈ ఏరియా వరకు ఈ ఏరియా వరకు మనం ఇవ్వగలుగుతాం. వేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు. దయచేసి మీరు దగ్గర షోరూంలో చూడండి ఫ్రెండ్స్. ఫైనాన్స్లో ఇవన్నీ ఫార్టీ టూ ఫ్రెండ్స్, రెగ్యులర్ సిరీస్లో forty two friends. Discount rates friends, ఇప్పుడు ప్రజెంట్ డిస్కౌంట్ రేట్ ఉంది రెగ్యులర్ సిరీస్ పై. చూడండి రేట్లు కూడా పెరిగినాయి, అయినా కూడా మనం డిస్కౌంట్ రేట్లు ఇచ్చేద్దాం. రెగ్యులర్ ప్లస్ ఇది వచ్చేసి ఒకసారి దీని వెయిట్ ఇట్లా చూద్దాం. దీని వెయిట్ వచ్చేసి మనకు ఫోర్ ఫోర్ ఫిఫ్టీ కేజెస్. దానికి దీనికి only twenty kgs variation friends. ఇది చూడండి రెగ్యులర్ ప్లస్లో ఫార్టీ టూ. ఇది వచ్చేసి మనకు ఆరు అడుగులు వస్తుంది రోటావేటర్కు. ఇది ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆరు అడుగులు వస్తుంది. ఇది వచ్చేసి దీనికి వారంటీ వచ్చేసి గేర్ బాక్స్లో గేర్స్ కానీ మధ్యలో షాఫ్ట్ ఉంటుంది షాఫ్ట్కు. ఇది వచ్చేసి సైడ్కి వచ్చేది గేర్ డ్రైవ్ ఫ్రెండ్స్. ఇంతకుముందు చైన్ చైన్ డ్రైవ్ వచ్చేది, ఇప్పుడు గేర్ డ్రైవ్ వస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మూడున్నర లీటర్లు, దాంట్లో వచ్చేసి మూడున్నర లీటర్లు. దీంట్లో సైడ్ బేరింగ్ వస్తుంది. సైడ్ బేరింగ్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సిరీస్లో friends, two in one rotavator. మన మహబూబాబాద్లో ఎక్కువ ఇవే సేల్ అవుతాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు వచ్చేసి బాలరాజు. మన షాప్ అడ్రస్ వచ్చి మహబూబాబాద్ విఆర్ఎన్ గార్డెన్కి ఎదుర్కొంటుంది, బైపాస్ రోడ్లో విఆర్ఎన్ గార్డెన్కి ఎదుర్కొంటుంది, జాండీశ్వరం పక్క ఒకటి. మన తొర్రూరులో వచ్చేసి నెల్లికుదురు రోడ్డుకు ఉంటుంది, మహబూబాద్ రోడ్డుకు. నర్సంపేటలో వచ్చేసి మనకు వరంగల్ రోడ్డుకు ఉంటుంది friends, Ayyappa temple near Ayyappa temple Swarajpuram పక్కటి. ఇది కూడా ఫ్రెండ్స్, ఇది కూడా సెమీ చాంపియనే ఫార్టీ టూ. ఇది చూడండి, ఇది కూడా హెవీ వస్తుంది, మొత్తం హెవీ. ఇది చూడండి, పేరు చూడండి, సెమీ చాంపియన్, సెమీ చాంపియన్. ఇది వచ్చేసి ఇది కూడా ఆరు అడుగులు వస్తుంది, ఆరు అడుగులు వస్తుంది ఫ్రెండ్స్. ఆరు అడుగులు అంటే ఫార్టీ టూ బ్లేడు, నలభై రెండు కత్తులు ఉంటాయి, నలభై రెండు బ్లేడ్లు ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి gear box, heavy gear box.
గేర్ బాక్స్ కూడా హెవీ వస్తుంది. దీంట్లో వచ్చేసి నాలుగు లీటర్ పడుతుంది, దాంట్లో వచ్చేసి నాలుగు లీటర్ పడుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది గేరు, గేరు మధ్యలో గేర్ లేకుండా షాఫ్ట్కి వారంటీ ఉంటుంది. దీనికి నమస్కార్ పట్టీలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది మన రెగ్యులర్ సిరీస్కి వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది. rotavator అలా మునగడ అంటే శక్తిమాన్లో సెమీ ఛాంపియన్, సెమీ ఛాంపియన్ తర్వాత ఏ rotavator అయినా ఫ్రెండ్స్, మహేంద్ర అయినా, స్వరాజ్ అయినా, జాండీర్ అయినా, రో శక్తిమాన్లో మాత్రం సెమీ ఛాంపియన్ తర్వాతనే ఏ rotavator అయినా మిగతా రోటోవేటర్ల కంటే number one rotavator semi champion. సైడ్కి కూడా ఆయిల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా మన గోదాం చూడండి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాద్ దగ్గరలో మహబూబాద్ కానీ తొర్రూరు కానీ నర్సంపేట కానీ ఎవరైనా సంప్రదించవచ్చు మనల్ని. Siri agro agencies, Narsampet, Mahabubabad, Thorrur. Phone number వచ్చేసి eight one zero six double five eight five zero nine. మనకు ఈఎంఐ కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, tractor R C. వాళ్ళు సిబిల్ని బట్టి చెప్తారు ఫ్రెండ్స్ ఫైనాన్స్ వాళ్ళు. ఇవన్నీ మన స్టాక్ ఫ్రెండ్స్, న్యూ స్టాక్ ఇవన్నీ. Semi champion, semi champion, semi champion regular series ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ డిస్కో మన డిస్కో ఫైవ్ ఫీట్ రోడ్ చూద్దాం.